పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఇంటికాడ అన్ని పనులు కంప్లీట్ అయితే చేసుకొని పూజకి అయితే కూర్చున్నాను అనమాట. మినిమం 1 అవర్ పడవలసిందే పూజ చేస్తే. అంతసేపు పూజ చేస్తే కానీ నాకేంటో సాటిస్ఫాక్షన్ అనిపించదు అనమాట. నాకు మనస్ఫూర్తిగా పూజ అయితే చేసేసుకొని మా పక్కింట్లో శంఖం పూలు ఉంటే వేయడానికి వెళ్ళాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి, గులాబీ పూల్లా ఉన్నాయన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. మా బొడ్డోడు నేను బయటకు వెళ్దాం అనుకునేటప్పటికి మా సిస్టర్ వాళ్ళు వచ్చేటప్పటికి నాతో మారు మాట కూడా వస్తానని చెప్పకుండా వాళ్ళ వెనకాల అయితే వెళ్ళిపోయాడు. పిల్లలంటే ఇంకా అలాగే ఉంటుంది. మా ఊరు కొండ మీద ఉన్న పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాను. ఎందుకు అనుకుంటున్నారేమో, ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంటాం. అందుకని చెప్పేసి గుడికి వెళ్దాం అనుకున్నాను. కానీ అవ్వక వీలు కాక మా ఊరు కొండ మీద ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. నేను ఒక్కదాన్ని వెళ్ళడానికి భయం వేస్తుందని చెప్పేసి పక్క వీధిలో ఉన్న మా ఫ్రెండ్ని కూడా తోడైతే తీసుకున్నాను. నేను తను కూడా పూజ అయితే చేసి నైవేద్యంగా పాలైతే పెట్టేసాము. ఆ పక్కన అమ్మవారి టెంపుల్ కూడా ఉందని చెప్పేసి అక్కడ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి దగ్గర దీపారాధన అయితే చేసుకొని ఇంటికైతే వచ్చేసాను.